Vemulawada పట్టణంలోని రాజరాజేశ్వర స్వామి వారి అనుబంధ దేవాలయమైన భీమేశ్వరాలయంలో ప్రతి మంగళవారం నిర్వహిస్తున్న సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం రేపటి మంగళవారం 50వ వారం సందర్భంగా 51 సార్లు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ నిర్వహిస్తున్నట్లు హిందూ ఉత్సవ సమితి సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి మంగళవారం భీమేశ్వర ఆలయంలో హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని గత 49 వారాలుగా నిర్వహిస్తున్నామని, ఈ మంగళవారంతో 50వ వారం అవుతుందని అన్నారు. అందులో భాగంగా మంగళవారం సాయంత్రం 4 గంటల నుంచి 51 సార్లు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Vemulawada పరిసర ప్రాంతాల భక్తులకు జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కూడా అందరికీ భక్తులందరికీ శుభాకాంక్షలు, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ప్రతి మంగళవారము vemulawada భీమేశ్వరాలయంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్విరామంగా జరిగే హనుమాన్ చాలీసా కార్యక్రమంలో భాగంగా రేపు 27వ తేదీ మంగళవారం రోజున 50వ వారము సందర్భంగా భీమేశ్వరాలయంలో సాయంత్రము 4 గంటలకు మొదలుకొని రాత్రి 8 గంటల వరకు నిర్విరామంగా 51 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము పఠించడం జరుగుతున్నది. ఇక్కడ భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని vemulawada భక్తులందరికీ తెలియజేయనది ముఖ్య విషయం ఇది. ఎందుకంటే vemulawada చరిత్రలోనే ఇంత ఘనమైనటువంటి హనుమాన్ చాలీసా పారాయణంకు ఒక ప్రతిష్ట రావడము భీమేశ్వరాలయంలో అంత శక్తితో కూడుకున్నటువంటి ఈ యొక్క సంకల్పాన్ని భక్తులందరూ శక్తి కూడగట్టుకొని ఈ శక్తిని మీరు ప్రసాదించుకొని ఈ శక్తి రూపంగా మీరందరి హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్పంచుకొని ఈ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని హిందూ ఉత్సవ సమితి తరఫున మరొకసారి మీ భక్తులందరినీ వేడుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్. ఏదైతే ఒక సంకల్పంతో ఈ vemulawada పట్టణంలోని భీమేశ్వర ఆలయంలో నిర్విరామంగా అంటే మొదటి వారం నుంచి మొదలుకొని నేడు 50వ వారానికి చేరుకున్న హనుమాన్ చాలీసా పారాయణ పురస్కరించుకొని రేపటి రోజున, రేపటి మంగళవారం 27/8/2024 రోజున సాయంత్రం 4 గంటలకు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం 50వ వారం ఘనంగా నిర్వహించేందుకు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మేము సంకల్పించాం. దీనికి భక్తులందరికీ ఆహ్వానం తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ కార్యక్రమానంతరం అల్పాహార వితరణ కూడా ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్క భక్తుడు ఈ కార్యక్రమానికి హాజరు కావాలి, అందరూ ఆహ్వానితులే అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది. అలా 51 సార్లు మరి పారాయణ కార్యక్రమం నిర్వహించడం అంటే ఇది చాలా ఎంతో గొప్ప విషయంగా భావిస్తూ ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అంటే ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.